నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి ఏరియా ఖైరిగూడ ఓసీపీలో జేబీసీసీ సభ్యులు HMS ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఖైరిగూడ కార్మికుల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. కార్మికులకు డ్యూటీకి వెళ్లడానికి సరిపడా బస్సులు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారని, ఏ గ్రేడ్ వెహికల్స్ నడుపుతున్న ఈపీ ఆపరేటర్స్ అందరికీ ప్రమోషన్స్ ఇవ్వడం లేదని, ఖైరిగూడ ఓసీపీలో ఓవర్మెన్స్, టెక్నీషియన్స్, జనరల్ మజ్దూర్ సరిపడా లేరని, మ్యాన్ పవర్ లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నా AITUC నాయకులు కార్మిక సమస్యలు పరిష్కరించడం లేదని కార్మికులు ఆందోళన చెందుతున్నారు.
గొల్లేటి నుండి ఇక్కడ దాకా రావాలంటే బస్సులు పెట్టిండ్రు. బస్సులో టెండర్ ఇస్తలేరని, టెండర్ తక్కువ వేసిందనో ఎక్కువ వేసిందనో ఆ సాకుతోటి ట్రాన్స్పోర్టింగ్ ప్రాబ్లం ఉంది. ఈ టెండర్ల వ్యవస్థ బంద్ పెట్టండి. ఈ ఓపెన్ కాస్ట్కు 4 బస్సులు కొనండి. పర్మనెంట్ ఆపరేటర్ ఉంటే, పర్మనెంట్ డ్రైవర్ ఉంటే సేఫ్గా తీసుకుపోయి తీసుకొస్తాడు. టెంపరీగా బస్సు డ్రైవర్ను పెట్టిండ్రు. బస్సు డ్రైవర్ మూల మీద విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఆయన మీద ఆత్మహత్య చేసే దమ్ము ఎవరికి లేదు. కార్మికులను ఒత్తిడి తీసుకొస్తారు కానీ ప్రైవేట్ కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసే దమ్ము ఈ ఆఫీసర్స్కి లేదు. కనుక మన పని మన కార్మికులు, మన యంత్రాలు, మన పనులు, మన మనుషులు ఉండాలి. ప్రైవేట్ వాళ్ళకు మాకు మధ్యలో తగాదా పెట్టించద్దు. కనుక బస్సులు 4 బస్సులు కొనండి. అదేవిధంగా ఇక్కడ మనుషులు ఉంటలేరు, మనుషులు ఉంటలేరు అంటున్నారు, ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు అంటున్నారు. ఒక పాలసీ పెట్టండి. పాలసీ కాదు, ప్రధానమైన సమస్య ఒకటి ఏజెన్సీ ప్రాంతం. ఇది ఏజెన్సీ ప్రాంతంలో Government of India, Government of Telangana agency allowance పెట్టింది. ప్రతి ఎంప్లాయీకి, టీచర్ నుండి మొదలుపెట్టి ప్యూన్ నుండి మొదలుపెట్టి ఎవరున్నా కానీ ఆఫీసర్స్ ఉన్నా కూడా ఏజెన్సీ అలవెన్స్ ఇస్తారు, ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తుంది కాబట్టి. అదేవిధంగా సింగరేణి కార్మికులను కూడా ఏజెన్సీ అలవెన్స్ ఇవ్వండి. ఎవరు ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేసుకొని పోరు. వాళ్ళకి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది పెట్టి రకరకాల వేధింపులకు గురి చేసి ఇక్కడికి ఎవరు వస్తలేరు అని ఉన్న వాళ్ళతో ఒత్తిడి తీసుకొచ్చి పని చేస్తే కరెక్ట్ పద్ధతి కాదు. కనుక ఇవాళ HMS team పర్యవేక్షణ చేసింది, ఇక్కడ కార్మిక సమస్యలు తెలుసుకున్నది. కనుక ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని వాళ్ళ డైరెక్టర్ పర్సనల్ గారు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసింది. డైరెక్టర్ పర్సనల్ గారికి, ఇక్కడ యాజమాన్యానికి మేము అపీల్ చేస్తున్నాం, సమస్యలు పరిష్కారం చేయండి, ఆటోమేటిక్ ప్రొడక్షన్ వస్తుంది. ఒత్తిడితోటి, వేధింపులతోటి, మెంటల్ టార్చరింగ్ తోటి పెడితే ప్రొడక్షన్ ఒక రోజు 2 రోజులు వస్తుంది కావచ్చు, కానీ లాంగ్ రేంజ్లో అది సరైన పద్ధతి కాదు. కనుక కార్మికుడు ఇంటి నుండి ఎట్లయితే నవ్వుకుంటూ వస్తున్నాడో డ్యూటీ చేసి కూడా అట్లా నవ్వుకుంటూ పోయే విధంగా అట్మాస్ఫియర్ క్రియేట్ చేయండి. ఇవాళ చూస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ లాంటిదే ఫ్రెండ్లీ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ అంటున్నారు. ఫ్రెండ్లీ మేనేజ్మెంట్ అని కూడా ఒకటి ప్రకటన చేయండి. ఫ్రెండ్లీ మేనేజ్మెంట్ ఆఫీసర్స్ కార్మికులు అందరూ ఫ్రెండ్లీగా ఉంటాం, అన్నదమ్ములాగా ఉంటాం, అందరూ కలిసి పనిచేద్దాం, ప్రొడక్షన్ తీసుకొద్దాం, వచ్చిన లాభాలు అందరూ కలిసి పంచుకుందాం అనే విధంగా అట్మాస్ఫియర్ తీసుకురావాలని HMS యాజమాన్యానికి కోరుతుంది. తర్వాత ప్రధానమైన సమస్య, గెలిచిన సంఘాలు చేతకాని సంఘాలుగా క్లియర్ అయిపోయింది. జేబీసీసీలో మేము అగ్రిమెంట్ చేసినాం, నేను కూడా సంతకం చేసిన వ్యక్తిని ఇన్కమ్ ట్యాక్స్ రీఎంబర్స్మెంట్ సదుపాయాల పైన కోల్ ఇండియాలో అగ్రిమెంట్ చేసినాం, సింగరేణిలో అమలవుతలేదు. 5 సార్లు 4 సార్లు AITC రికగ్నైజ్ గెలిచింది, ఏమీ చేయలేరు. ఒక్కసారి ఐఐటీసీ గెలిచింది, ఉన్నది ఊడిపోయినాయి. 2 సార్లు టీజీబీ కేసు గెలిచింది, పైరవికాల అడ్డగా తయారైంది. వాళ్ళ మీద నమ్మకం లేదు. కనుక కార్మిక మిత్రులారా, మన సమస్య పరిష్కారంతో మనమే గళమెత్తాలి, మనమే తిరుగుబాటు చేయాలి, మనమే డిమాండ్ చేయాలి. మన సమస్య పరిష్కారం అయితే సింగరేణి చరిత్ర చెప్తుంది. వెల్ఫేర్ అమ్యూనిటీస్ లో కూడా మేము అందరం కలిసి కొట్లాడి తీసుకొచ్చినాం. ఎవరు అయ్యా పని అంటే ఎవరు ఇవ్వరు. గెలిచిన సంఘాలు కంపెనీ సంఘాలు, గెలిచిన సంఘాలు కంపెనీ సంఘాలు కంపెనీ మౌత్ పీస్ లాగా మాట్లాడతారు. కనుక ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ఒక కార్యాచరణ తీసుకుంటున్నాం. రీఎంబర్స్మెంట్ అలవెన్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రీఎంబర్స్మెంట్ మేనేజ్మెంట్ చేయాలి. కోల్ ఇండియాలో ఆఫీసర్ చేస్తుంది, సింగరేణిలో ఆఫీసర్లకు చేస్తుంది, కోల్ ఇండియాలో కార్మికులు కూడా చేస్తుంది. కానీ ఒక సింగర్ దరిద్రం ఏంటంటే దరిద్రపు కార్మిక సంఘాలు గెలిపించడంతో మనకు అదే సమస్య లేవనెత్తడం లేదు. అది పోని ఆర్థిక వేధింపులు, ఆర్థికంగా కార్మికులు నష్టం చేస్తున్నాం. ఎన్- అని తీసుకొచ్చిన ఒక్క ప్లేడే బంద్ చేస్తే 7,000 రూపాయలు ఒక కార్మికునికి, అంటే ప్రతి కార్మికునికి 7 నుండి 14,000 రూపాయలు నష్టం జరుగుతుంది. పిహెచ్డీలు, ఒక పిహెచ్డి చేస్తే మినిమం 12,000 నుండి 20,000 దాకా వస్తుంది అలవెన్స్, పిహెచ్డి అలవెన్స్. మేము చేసిన ఒప్పందం ఇక్కడ 50% పిహెచ్డి అనగానే నోరు మూసుకొని AITC, టీజీబీకే సైన్ ముగ్గురు కూడా కూర్చున్నారు. కనుక ఒక పిహెచ్డి తోటి 50% పిహెచ్డి అనేసరికి 4 పిహెచ్డీలు మైనస్ అవుతున్నాయి. కార్మికులు దొరుకుతారు. ఓపెన్ కాస్ట్ పనిచేస్తున్న వాళ్ళకు, గవర్నమెంట్లకు కానీ, ఆపరేటర్లకు కానీ, టెక్నీషియన్స్ కానీ, మజ్దూర్లకు కానీ, ఎవరికైనా కూడా ఒక పిహెచ్డికి 15,000 రూపాయలు మినిమం, అంటే 5 పిహెచ్డీలు 60-70 వేల రూపాయలు ఆర్థికంగా సంవత్సరానికి నష్టం చేస్తున్న ఈ కార్మిక సంఘాలను ఎట్లా నమ్ముతున్నారు? వాళ్ళు ఏం పని చేయరు. ఎలక్షన్ టైంలో బడాయిలు కొడతారు, ఇది పొడుస్తాం అది పొడుస్తాం అంటారు. గెలిచిన తర్వాత కార్మికులకు వెన్నుపోటు పొడుస్తారు. కనుక HMS మొదటి నుండి కొట్లాడుతుంది. ఇవాళ టైమింగ్స్ విషయంలో కూడా ఎవ్వరు మాట్లాడలే. లోపలికి చీకటి ఒప్పందం చేసుకున్నారు, 5 గంటల నుండి పెట్టమని. 5 గంటల నుండి డ్యూటీ పెడితే కుటుంబ సభ్యులకు నష్టం జరుగుతుంది, ఇబ్బంది, భార్యలకు ఇబ్బంది పెట్టడానికి కూడా 5 గంటల డ్యూటీ పెడుతున్నారు. భార్య పిల్లల కుటుంబ సభ్యులకు 5 గంటల డ్యూటీ అనేది కరెక్ట్ కాదు. పాత డ్యూటీ కంటిన్యూ, యంత్రాలు మంచిగా మరమ్మతులు చేయించండి, టెక్నీషియన్స్ పెట్టండి, మా వర్కింగ్ ప్లేస్ చూపించండి, ప్రొడక్షన్ వస్తుంది. ఇంతవరకు తీసినాం కదా, ఇప్పుడు ప్రొడక్షన్ తీసుకోవడం తీయలేమన్నది కరెక్ట్ కాదు. వాళ్ళ చేతకానితనంతో ప్రొడక్షన్ రాకపోవడం కారణమైంది. కానీ కార్మికులు డ్యూటీకి వచ్చిన తర్వాత కంపల్సరీ డ్యూటీ చేస్తారు. కనుక అటువంటి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, కార్మికులు ఇబ్బంది పెట్టే ఆలోచనలు, ఈ కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బంది పెట్టే ఆలోచనలు మానుకోండి అని HMS హెచ్చరిస్తుంది.